ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఇప్పుడు మేము కృష్ణా జిల్లా నుంచి వచ్చినటువంటి పర్తియాత్రలో భాగంగా కొద్దిమంది భక్తులతో ఇక్కడ వేదమాత గాయత్రి మాత టెంపుల్ దగ్గర ఉన్నామండి. మేము ఇప్పటివరకు చైతన్య జ్యోతి ఇవన్నీ చూసుకుంటూ వచ్చాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ వీళ్ళంతా కూడా ఎక్కువగా టీచింగ్ స్టాఫ్. వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా భాగస్వాములయ్యి ఫ్యామిలీతో సహా వచ్చి ఉన్నారు. వీరు ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవాలు ఉన్నాయి. ఇక్కడ మామూలుగా ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఏదో ఒక యాత్రగానో ఏదో ఒక సందర్శన ప్రాంతంగానే వెళుతూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆధ్యాత్మిక చింతనతో పాటు భౌతికమైన లౌకికమైనటువంటి విషయాలను కూడా చక్కగా ఆకలింపు చేసుకున్నారు. ముఖ్యంగా మన సమితికి సంబంధించి మన సత్యసాయి సేవా సంస్థలకు సంబంధించినటువంటి క్రమశిక్షణ గురించి ఎక్కువ మంది మాట్లాడటం నేను విన్నాను. అందులో భాగంగా ఒకటి రెండు అనుభవాలు వారు చెప్తారు. ముందు ప్రసాద్ బాబు గారు, సత్యనారాయణ బాబు గారు చెప్తారు. ఒక్కొక్కరు 2 నిమిషాలు టక్ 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 చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నేను మొదటిసారి పుట్టపర్తికి వచ్చాను. పుట్టపర్తిలో దిగిన దగ్గర నుంచి కూడా అడుగడుగునా కూడా చక్కటి స్వచ్ఛంద సేవకులు మాకు దారి చూపించడం కానివ్వండి, మాకు కావలసినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో కానీ చాలా మంచి క్రమశిక్షణతో కూడినటువంటి సైన్యంలాగా పనిచేస్తూ ఉన్నారు. మేము వచ్చి దిగిన తర్వాత ఉదయమే స్వామివారి కులవంతు భవనంలో మాకు వేద పఠనం అనంతరం జరిగే అన్ని కార్యక్రమాలను పార్టిసిపేట్ చేసిన తర్వాత భారతదేశంలో ఇంత చక్కటి గొప్ప ఆధ్యాత్మిక స్థలం మనకున్నదా అని మొదటిసారి చూసి ఆశ్చర్యపోయాము. అది మాకు చాలా ఆనందం కలిగి ఎంతకాలం మిస్ అయ్యాము అనేటటువంటి ఒక భావన కలిగింది. కృష్ణా జిల్లా పర్తి యాత్ర తరఫున మేమంతా కూడా రావటం నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. మా మిత్రులందరం కూడా ఫ్యామిలీస్ తోటి బయలుదేరి ఇక్కడికి వచ్చినందుకు మాకు చక్కటి అనుభవాలు, అనుభూతులు, స్వామివారి మాటలు, పాటలు అన్నీ కూడా చక్కటి అనుభూతినిచ్చాయి. సెలవు, నమస్కారం.